వైద్య సేవల రంగంలో ప్రముఖ ఆసుపత్రిగా ప్రఖ్యాతిగాంచిన రెనోవా సెంచరీ హాస్పిటల్స్ అత్యాధునిక ఆర్థోపెడిక్ చికిత్సలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టింది. ఆర్థోపెడిక్ చికిత్స లేదా సంరక్షణలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా Renova Institute of Orthopaedics and Robotic సర్జరీని అందుబాటులోకి తీసుకువచ్చింది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉన్న రెనోవా సెంచరీ హాస్పిటల్స్లో ఈ కొత్త ఆర్థోపెడిక్స్ విభాగం ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, ఐఎన్పీఆర్ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆర్థోపెడిక్స్ బ్లాక్ను ప్రారంభించారు. వైద్య నిపుణులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సో ప్రజలందరికీ ఇది ఒక ఇన్విటేషన్. మీరు ఎవరైతే మీకు ఎక్స్ట్రా ఖర్చు అని అనుకొని సర్జరీస్ చేయించుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి ఆపర్చునిటీ. మీరు ఇక్కడికి సన్ష ఇక్కడ హాస్పిటల్కి రావచ్చు. ఇక్కడికి వచ్చి మీరు ఈ సదుపాయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇది మోస్ట్ అడ్వాన్స్డ్ రోబోటిక్, ఎందుకంటే ఇది గత ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఇది మార్కెట్లో ఉంది. ఇప్పుడు మీరు వేరే హాస్పిటల్స్లో చూస్తే అది వన్ టూ ఇయర్స్ నుంచి కొన్ని పాత సిస్టమ్స్ని కాపీ చేసి తయారు చేసినాయి. రెండోది ఏంటంటే ఇది అన్ని టైప్స్ ఆఫ్ సర్జరీ చేయగలుగుతుంది. Total knee replacement, total hip replacement, partial knee replacement, revision surgeries, direct anterior approach. So ఇవన్నీ చేయగలిగే కెపాసిటీ ఈ సిస్టమ్కి ఉంది. అండ్ లోకల్లో రోబోటిక్స్ మీద ఏ రీసెర్చ్ పబ్లిష్ అయింది కూడా ఈ పర్టికులర్ రోబోట్ మీదే డిజైన్ చేసి చేయబడింది. అందుకే this is much more advance and it is more expensive also. Minister గారు చెప్పినట్టు మనం రూపాయి ఇన్వెస్ట్ చేస్తే అది ఎంత రిటర్న్ వస్తుందని మనం ఆలోచిస్తాం కదా, అలా కాకుండా ఇక్కడ రెనోవా హాస్పిటల్లో, సెంచరీ రెనోవా సెంచరీ హాస్పిటల్లో మేము అట్లీస్ట్ ఒక హండ్రెడ్ పేషెంట్స్కి ఆ ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో అది తీసేసి డైరెక్ట్గా మాన్యువల్ సర్జరీ కాస్ట్కి మనం ఆపరేషన్ చేయబోతున్నాం. Any any insurance, any cash patient, any corporate patient, మనకి ఇక్కడ మాన్యువల్ సర్జరీ ఒక కాస్ట్ ఉంది, ఆ కాస్ట్ వాళ్ళు బేర్ చేసుకుంటే సరిపోతుంది. రోబోటిక్కి చేసే ఎక్స్ట్రా వన్ ల్యాక్ ఎవరిని దగ్గర తీసుకో.